ఓకే, అంటే Emmanuel గురించి ఏం చెప్తారు మీరు?
Emmanuel అంటే గేమ్ పరంగా బాగానే ఆడాడండి. ఆ కెప్టెన్ కూడా ఇప్పుడు తనే అవబోతున్నాడు. సో గుడ్ గేమర్ అనమాట, అండ్ మంచి ఎంటర్టైనర్ కూడా. సో ఇంకొంచెం చూద్దాం.
అంటే Emmanuel సుమన్ శెట్టి గారిని ఉద్దేశించి ఒక మాట అన్నారు కదా, దాని గురించి ఏం చెప్తారు?
Emmanuel గారు
సుమన్ శెట్టిని ఉద్దేశించి ఒక మాట అన్నారు కదా ఇక్కడ.
ఏమంటున్నారు?
అంటే కామెడీ, నేను ఇంత కామెడీ చేస్తుంటే నాకు పేరు రాలేదు, ఆయన మంచితనంతో పేరు వేసుకెళ్ళిపోతున్నాడు అనేసి Emmanuel ఒక మాట అన్నాడు.
Emmanuel అన్నారు సుమన్ శెట్టి గారిని. అంటే ఇంత మంచితనంతో కామెడీ అంటే ఇప్పుడు ఆయన డైలాగులు కూడా ఈయనే ఇమిటేట్ చేసేస్తుంటారు, ఆయన వేణు కూడా. ఇంకా ఆయనకి అసలు ఎక్కడ స్కోప్ ఇవ్వలేదు. సో అది మంచితనం అంటే ఎప్పటికైనా మంచితనం గెలుస్తుంది కాబట్టి సుమన్ శెట్టి గారు నటించట్లేదండి, తను తనలాగా ఉన్నాడు. సో సుమన్ శెట్టి గారు మాత్రం నిజంగా జెన్యున్ పర్సన్ అండి. అదే అండి, ఆ అమ్మాయి వేస్ట్ అండి, ఆ అమ్మాయి ఇంక లేదు, ఆ అమ్మాయి సీన్ అయిపోయింది.
సుమన్ శెట్టి గారి కెప్టెన్ ఎలా ఉంది?
ఆ రమ్య గురించి వెళ్ళిపోతుంది ఈ వీక్ అయితే ఖచ్చితంగా.
సుమన్ శెట్టి గారి కెప్టెన్ ఎలా ఉంది?
బాగుందండి, మంచిగా చేస్తున్నారు. కాకపోతే సంజన గారు కొంచెం ఓవర్ యాక్టింగ్ ఎక్కువ అయింది, అంటే ఎక్కువ గొడవలు పడేస్తుంది. అవసరం లేని దగ్గర కూడా అనవసరంగా అరవడం అంత అవసరం లేదు, ఓకేనా? కొంచెం అది తగ్గించుకుంటే బాగుంటుంది సంజన గారు.